BHARATHI CHANNEL ప్రేక్షకులకు, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని ముబారక్ నగర్లో ఉన్న పెద్దమ్మ తల్లి దేవాలయానికి రావడం జరిగింది. ఈ ఆలయంలో ఈ సోమవారం అనగా 22వ తారీఖు నుండి దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగబోతున్న సందర్భంగా దసరా మహోత్సవాల గురించి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు నిజామాబాద్ నగరంలోని ముబారక్ నగర్ పెద్దమ్మ తల్లి ఆలయ ప్రధాన ధర్మకర్త కిషన్ గారు. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం
సార్, దసరా మహోత్సవాల సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి, ఏ రోజు నుంచి జరగబోతున్నాయి, ఒక్కసారి వివరించండి.
ప్రజలకు నమస్కారం. నిజామాబాద్ ప్రజలకు మరియు డిస్టిక్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మా పెద్దమ్మ తరపు నుంచి అందరికీ ఆహ్వానం. దేవీ నవరాత్రులు అన్నది మనకు 22వ తారీఖు నుంచి ప్రతిరోజు కార్యక్రమాలు జరపబడును. చాలా రంగరంగ వైభవంగా ఈసారి 11 రోజుల దేవీ నవరాత్రులు వచ్చినాయి. ఇందులో స్పెషల్ ఏంటిదంటే ఈ ఒక్క సంవత్సరంలో కార్తేయని దేవి అవతారంగా కొత్త అవతారం అమ్మవారు ఈ సంవత్సరం ఎత్తుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం పొందండి. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగును. భక్తులందరూ ఈ కార్యక్రమం పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందగలరు. మరియు అమ్మవారు అంటే ఇక మేము చెప్పే అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు అమ్మవారు ఏంటిది అన్నది. కావున ఈ దసరా నవరాత్రులలో పాల్గొని భక్తులందరూ అమ్మవారి ఆశీర్వాదం పొంది మళ్ళీ సంవత్సరం కూడా అందరినీ చల్లగా చూడాలని మేము కూడా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారు ఆశీర్వాదం పొందగలరు.
అమ్మవారి మాలాధారణ వేసే భక్తులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
భక్తులకు మాలధారణ భక్తులకు తెలియజేయగా 4:30 నుంచి మాలధారణ, మీరు మాల తెచ్చుకుంటే ఉచితంగా వేయబడును. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో అమ్మవారి మాలధారణ కార్యక్రమం పాల్గొని మాకు సహకరించగలరని కోరుతున్నాం. మరి ఒక విషయం, మాలధారణ భవానీలకు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉదయం 1 గంట నుంచి 3:30 వరకు. కావున ఈ భక్తుల సౌకర్యం కొరకు అన్ని వాటర్ కానీ అది కానీ అన్ని సౌకర్యాలు కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మీరు ప్రతిరోజు అమ్మవారి సేవలోనే ఉంటారు, ఈ అదృష్టం దొరకడం మీకు ఎట్లా అనిపిస్తా ఉంది?
అమ్మవారి దీవెన అంతే కాదు, నేను కూడా ఒక పనిని, అమ్మవారు చేయించుకుంటుంది. నేను ఒక ధర్మకర్తను కానీ నాకు ఆ భావన లేదు. అమ్మవారు చేయించుకుంటుంది, నేను ఒక జీతగాన్ని నేను చేస్తున్నా.
ఈసారి ఎలాంటి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు విజయదశమి రోజు?
జంబి చెట్టు ఉంది, జంబి పూజ చేయిస్తాం అందరికీ. అందరు భక్తులు సహకరిస్తారు మాకు. ఈ భక్తులు అందరికీ పూర్ణావతిలో కార్యక్రమంలో పాల్గొని మనిషికి ఒక రూపాయి బిళ్ళ వేసేసి అమ్మవారి ఆశీర్వాదం ముందుకు తీసుకొని ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇట్లనే మమ్మల్ని కాపాడు తల్లి అని చెప్పేసి వేడుకుంటే చాలా బాగుంటుంది.
దసరా మహోత్సవాల సందర్భంగా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
భక్తులకు తెలియజేయనగా ఈ దసరా నవరాత్రులలో వచ్చి భక్తులందరూ మంచిగా అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం పొంది బ్రహ్మాండంగా ఈ అమ్మవారి మనమందరం రంగరంగ వైభవంగా చేసుకుందామని తెలుపుతూ మరి BHARATHI CHANNEL వాళ్లకు నన్ను నమస్కారం చేస్తున్నాను.
దసరా నవరాత్రి మహోత్సవాల గురించి మరిన్ని విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రధాన అర్చకులు కీర్తన్ గారు. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. నమస్తే అండి. దసరా నవరాత్రి మహోత్సవాల గురించి ఒక్కసారి వివరించండి.
శ్రీమాత్రే నమః.
నిజామాబాద్ ముబారక్ నగర్ పెద్దమ్మ తల్లి దేవాలయం నందు ఈ సంవత్సరం దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం అమ్మవారికి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఒకటవ రోజు బాలాత్రిపుర సుందరి దేవిగా అమ్మవారికి అలంకరణ చేయడం జరుగుతుంది. రెండవ రోజు శ్రీ గాయత్రీ దేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. నాలుగవ రోజు శ్రీ కాత్యాయిని దేవిగా అమ్మవారిని అలంకరణ చేయడం జరుగుతుంది. ఐదవ రోజు మహాలక్ష్మీదేవి, ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి దేవి, ఏడవ రోజు మహాచండీ దేవిగా అమ్మవారిని అలంకరణ చేయడం జరుగుతుంది. ఎనిమిదవ రోజు మహాసరస్వతి, తొమ్మిదవ రోజు దుర్గాదేవిగా, 10వ రోజు మహిషాసురమర్దిని, 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారికి మనకి దర్శనమివ్వడం జరుగుతుంది. శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం నందు నవరాత్రుల్లో 10 రోజులు కూడా అమ్మవారి సన్నిధానం నందు అన్నప్రసాదన కార్యక్రమం కూడా ఉంటుంది. మొదటి రోజు ఇక్కడ ఎవరైతే మాలాధారణ చేస్తారో స్వాములందరికీ కూడా మాలాధారణ కార్యక్రమం అనేది దసరా నవరాత్రుల మొదటి రోజు అంటే 22వ తారీఖు సోమవారం రోజు ఉదయం 5 నుంచే ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ కూడా ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అన్నప్రసాదం స్వీకరించి పెద్దమ్మ తల్లి అనుగ్రహం పొందగలరు. శ్రీమాత్రే నమః.
మాల వేసుకుంటూ ఉంటారో ఆ భక్తులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఈ సంవత్సరం పెద్దమ్మ తల్లి దేవాలయం నందు ఎవరైతే స్వాములు మాలాధారణ చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఇక్కడే మాల మరియు వారు వేసుకునేటటువంటి వస్త్రాలు ఏవైతే ఉంటాయో కండువ ఇక్కడ లభిస్తాయి. ఇంకా మిగతా బట్టలు ఏవైతే ఉంటాయో అవి మీరే తీసుకొని రావాలి. ఇక్కడ పంతులు అర్చకులు మేమే ఉంటాము. మీ యొక్క గోత్రనామాలు తీసుకొని సంకల్పం చేపించి మీ యొక్క మాలాధారణ కార్యక్రమం అనేది మేమే చేస్తాము.
ప్రతిరోజు ఆలయానికి వచ్చే భక్తులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
భక్తులకి సూచనలు అంటే ఇక్కడ అమ్మవారికి భక్తులు ఎవరైతే దర్శనం చేసుకోవడానికి వస్తారో వారు అమ్మవారి దగ్గరికి వచ్చి ఇక్కడ ఆలయంలో యజమాని దగ్గర ఒకవేళ హోమం చేసుకోవాలనుకుంటే యజమాని దగ్గరికి వెళ్ళి అక్కడ రసీదు తీసుకుని ప్రతిరోజు నిత్య హోమం జరుగుతుంది. నిత్య హోమంలో పాల్గొనొచ్చు. అలాగే ఇక్కడ 9 రోజులు అమ్మవారి యొక్క మండపారాధన, నవరాత్రి ఉత్సవాలు, అలాగే అభిషేకాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఎవరైనా అభిషేకం చేసుకోవాలనుకుంటే లోపల ఉన్నటువంటి ఆలయ అర్చకులని సంప్రదించగలరు.
విజయదశమి రోజు అంటే అక్టోబర్ 2వ తారీఖున ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి?
దసరా రోజు అమ్మవారికి విశేష అలంకరణలు ఉంటాయి. అమ్మవారికి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ సాయంకాలము అనగా 5 గంటలకు అట్లా అమ్మవారికి శమి పూజ అంటే జమ్మి చెట్టు, జమ్మి వృక్షం ఏదైతే ఉంటుందో దానికి శమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ వృక్షానికి పూజ చేయాలంటే చాలా అదృష్టం ఉండాలి. మన నిజామాబాద్లో ఎటువంటి దేవాలయంలో కూడా జమ్మి చెట్టు అంటే జమ్మి వృక్షం అనేది లేదు. మన ముబారక్ నగర్ పెద్దమ్మ తల్లి దేవాలయంలో మాత్రం చాలా పెద్ద జమ్మి వృక్షం అనేది ఇక్కడ పెద్దమ్మ తల్లి కిషన్ అనగా ఇక్కడ టెంపుల్ యొక్క యజమాని పెద్దమ్మ తల్లి కిషన్ గారు ఆ వృక్షాన్ని అక్కడ స్థాపించడం జరిగింది. అది చాలా పెద్దది.
ఇప్పుడు ఆ దసరా రోజు చమ్మి వృక్షానికి అంటే శమి పూజ చేసుకోవడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. శ్రీమాత్రే నమః.
BHARATHI CHANNEL ప్రేక్షకులందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నిజామాబాద్ ముబారక్ నగర్ పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఈ దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అందరూ కూడా పెద్దమ్మ తల్లి దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని హోమము మరియు మండపారాధన, అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అన్నప్రసాదం స్వీకరించి పెద్దమ్మ తల్లి కృపకు పాత్రులు కాగలరు. శ్రీమాత్రే నమః.
ఆలయ ధర్మకర్త కిషన్ గారు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వచ్చే భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ చల్వ పందిర్లు కావచ్చు, నీటి సదుపాయం కావచ్చు, భోజన సదుపాయం ఇలా అన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. దసరా ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ జరిగే హోమ కార్యక్రమాల్లో కూడా భక్తులు ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రేక్షకులందరూ కూడా ఈ ముబారక్ నగర్ పెద్దమ్మ తల్లి దేవాలయంలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దసరా నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. కెమెరా పర్సన్ ఉదయ్తో ఫణి, BHARATHI CHANNEL, NIZAMABAD.